హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే చాలామంది రైతుల ఖాతాల్లోకి అయితే నగదు అయితే జమ అయిపోయింది. కాగా అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో 4 నుండి 5 ఎకరాల వారికి, సో ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 5 ఎకరాల వారు వాళ్ళకి ఎప్పుడు రైతు బంధు జమ అవుతుంది. ఇంకా సో తాజాగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు మరియు సో మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సో రైతు బంధు మరియు రుణమాఫీ అయితే కొత్త అంశాలు అయితే మాట్లాడారు. సో అదేమిటి, సో ఇంకా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంతవరకు అయితే సో ఎవరైతే 5 ఎకరాల్లో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ 6 లక్షల మంది వాళ్ళకైతే ఎటువంటి ప్రెస్ నోటీస్ కానీ ఇవ్వలేదు. సో వాళ్ళకి ఎప్పుడు పడుతుందో అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకి కూడా తెలుస్తుంది సో రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే దాదాపుగా సో ఇప్పటివరకు చూసుకోవచ్చు, దాదాపుగా రాష్ట్రంలో 5 ఎకరాలు ఉన్నవారు 60 లక్షల మంది ఉండగా అందులో ఇప్పటికే సో 64 లక్షల మంది ఖాతాలో అయితే నగదు అయితే జమ అయినట్లు తెలుస్తుంది. సో తాజాగా ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఎటువంటి పోయిన నెల 29వ తారీఖు సో జమ అయిపోయింది ఎవరైతే ఈ మిగిలిన 62 లక్షల మందికి. సో అందులో మిగిలిన 6 లక్షల మందికి మాత్రం ఇంతవరకు ఎటువంటి పూర్తి సమాచారం మాత్రం ఇవ్వలేదు. సో చూసుకోవచ్చు మనం ఇప్పటి నుంచి చూసుకున్నట్లయితే ఇవాళ నుంచి అయితే తాజాగా సో నిన్న ముఖ్యమంత్రి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడారు. సో చూసుకోవచ్చు, రుణమాఫీ గురించి కూడా మాట్లాడారు. సో వాళ్ళు వచ్చేసి ఏం చెప్పారంటే ఈ నెల చివరిలోగా ఎలక్షన్స్ వచ్చే లోపల ఎవరైతే 5 ఎకరాల లోపు ఉన్నవారో సో అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. సో వాళ్ళకు కూడా సో ఆశిద్దాం అందరికీ జమ అవుతుందని. సో చూసుకోవచ్చు, దాదాపుగా కేవలం మిగిలింది 5 నుంచి 6 లక్షల మంది రైతులు మాత్రమే. సో మీకైతే తాజా ఇంకొక వారం రోజులు వెయిట్ చేయండి, మీ అందరి ఖాతాల్లో అయితే నగదు అయితే జమ అయితే అవుతుంది. సో చూసుకోవచ్చు ఇంకా. సో ఇక్కడ ఒక కొత్త నిర్ణయం, కొత్త కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో రైతు బంధు ఆర్థిక సాయం పంపిణీపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో చూసుకోవచ్చు. సో 5 ఎకరాల రైతులకు అయితే అందించినట్లు సమాచారం అయితే అందింది. సో అధికారులు ఇప్పటికే సో అందరు అధికారులు కూడా సర్వే అయితే చేస్తున్నారు. సో దాదాపుగా ఇప్పుడు ఈ నెల చివరిలోగా అయితే 5 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతుంది. ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు మాట్లాడుకున్నట్లయితే సో మీకైతే సో ఛాన్స్ అయితే ఉంది, కాకపోతే పడుతుందా పడలే అని చెప్పలేం. సో వచ్చే నెల అయితే మీకైతే పూర్తి స్థాయి జమ అయితే అవుతుంది, చూసుకోవచ్చు మనం. సో నెక్స్ట్ వచ్చే నెల 5 నుండి 10 ఎకరాల వరకు, ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, అందులో భాగంగా ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్స్లో ఉండగా సో వచ్చే నెల నుంచి అయితే మీకైతే జమ అయితే స్టార్ట్ అయితే అవుతుంది ప్రక్రియ. సో ఆల్మోస్ట్ 10 ఎకరాల వరకు కూడా ఖాతా నగదు అయితే జమ అయితే కావచ్చు. సో చూసుకోవచ్చు మనం. సో అసలు మీకు ఎంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన జిల్లా వాళ్ళందరికీ తెలుస్తుంది ఇంతవరకు ఎంతవరకు అయితే రైతు బంధు అయితే అందింది అని. సో జిల్లా వాళ్ళకి మీరైతే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకున్నట్లయితే సో ఇది వచ్చేసి ఈ సీజన్ ప్రక్రియ. వచ్చే సీజన్ ఇంకా కౌలు రైతుల గురించి మాట్లాడుకున్నట్లయితే సో కౌలు రైతులకైతే సో తాజాగా రైతు బంధుపై అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మీరు వచ్చేసి సో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరైతే మీ దగ్గరలో ఉన్న మీ సేవకు వెళ్ళి సో కౌలు రైతులు అయితే పట్టాని అయితే నింపండి. సో మీరైతే ఎవరికైతే కౌలు చేస్తున్నారో సో వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకుపోయి సో ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకుపోయి సో మీరు అయితే అప్లికేషన్ చేసుకున్నట్లయితే మీకైతే ఈ సీజన్ వచ్చేసి సో 12,500 వచ్చే సీజన్ నుంచి మీ ఖాతాలో అయితే జమ అయితే అవుతుంది. ఇదైతే గమనించాలి. సో మీరైతే ఈ దరఖాస్తు అయితే చేసుకోండి. So thank you for watching. జై హింద్.